హాయ్ అందరికీ, నేను స్వరూప. మన సబ్స్క్రైబర్స్ చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారండి. సో వాళ్ళ కామెంట్స్ అన్నిటికీ నేను ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాను, ఆన్సర్ చెప్తాను. మీ అందరికీ మీ డౌట్లన్నీ పోయే విధంగా నేను షార్ట్ వీడియో చేస్తానన్నమాట. సో ఈరోజు కూడా ఒక సారు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, టైఫాయిడ్ కూడా చూస్తారా అని నరేష్ గారు అడిగారు. అవును సార్, టైఫాయిడ్ కూడా చూస్తారు, దానికి కూడా Claim వస్తుంది అనమాట. టైఫాయిడ్ మాత్రమే కాదండి, ఏ రకమైన వైరల్ ఫీవర్స్ కూడా మనకి కంపెనీ Claim అన్నది ఇస్తుంది అనమాట. అంటే మినిమం ఒక రోజు అడ్మిట్ అయ్యే విధంగా ఉన్న దేనికైనా సరే కంపెనీ Claim అన్నది ఇస్తుంది. పాలసీ తీసుకోవడం ద్వారా చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయండి. ఫీవర్లు కానివ్వండి, ఇంకా వేరే ఏ రకమైన హెల్త్ ఇష్యూ కూడా మనకి చెప్పి రాదు. అలాంటి సందర్భాల్లో హెల్త్ పాలసీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది ప్రతి ఒక్కళ్ళకి కూడా. సో ప్రతి ఒక్కళ్ళు ముందుగా ఆలోచించండి. హెల్త్ పాలసీ తీసుకోవడం వల్ల చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. మనం చాలా రకాలుగా డబ్బు సేవ్ చేసుకోవచ్చు అనమాట. హాస్పిటల్స్ బిల్స్ పే చేయడం కంటే మనం ప్రీమియం కట్టుకోవడం చాలా రకాలుగా మనకి ఉపయోగపడుతుంది. కాబట్టి మీకు ఎవరికైనా పాలసీలు కావాలనుకుంటే వెంటనే నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకు సూట్ అయ్యే ప్లాన్ నేను చెప్తాను. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి.